హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి నా స్టైల్లో నేను మటన్ కర్రీ రెసిపీ ఎలా చేసేసుకుంటానో చూసేద్దాం రండి. అండ్ నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please to subscribe, like, share, comment. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఫస్ట్ అయితే నేను కడాయిని అయితే పెట్టేసుకున్నాను. కడాయి కాస్త హీట్ అయిన తర్వాత ఒక టూ టు త్రీ టేబుల్స్ వరకు ఆయిల్ని అయితే వేసేసుకుందాము. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి మసాలా దినుసులు అయితే వేసేసుకొని, మసాలా దినుసులు కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకుని వేసేసుకొని లో ఫ్లేమ్లో ఇలా అయితే కలుపుతూ ఉడికించేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా మటన్ అయితే మ్యాగ్నేట్ చేసేసుకుందాము. నీట్గా మటన్ అయితే వాష్ చేసేసుకున్నానండి. ఇది వన్ అండ్ హాఫ్ కేజీ ఉంటుంది మటన్. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని అయితే వేసేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపుని, స్పైసెస్కి తగినట్టు కారాన్ని అయితే తీసేసుకోవాలి. మేమైతే స్పైసీగానే తింటాం కాబట్టి త్రీ స్పూన్స్ కారాన్ని అయితే వేసేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా అయితే కలుపుతూ మ్యాగ్నేట్ అయితే చేసేసుకుంటున్నాను. ధనియా పౌడర్ లాస్ట్కి అయితే వేస్తానండి. మ్యాగ్నెట్లో అయితే ఏం వేయను, కర్రీ అంతా కుక్ అయిన తర్వాతనే వేస్తాను. దీన్ని బాగా మసాలా అంతా పట్టేటట్టుగా కలిపి సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ అయితే ఫ్రై అవ్వడానికి వచ్చేసింది. లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకుంటున్నాం కాబట్టి కాస్త టైం అయితే పడుతుంది. మంచి బాగా కలుపుతూ ఉడికించేసుకోవాలి. దీంట్లోకి అయితే నేను హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని అయితే వేసేసుకుంటాను. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ కేజీ మటన్కి నేను వన్ టేబుల్ స్పూన్ వేయనండి, one and half table spoon అల్లం పేస్ట్ని అయితే వేస్తాను. మ్యాగ్నెట్లోనూ వేస్తాను, అలాగే ఇలా ఆనియన్ ఫ్రైలో కూడా వేస్తాను. అలా అయితేనే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. చిటికెడంత పసుపుని వేసేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా ఆనియన్ అయితే ఫ్రై చేసేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా బ్రౌనిష్ కలర్ రావాలి ఆనియన్స్. మంచి స్మెల్ అయితే వస్తుంది. దీంట్లోకైతే మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ అయితే వేసేసుకుంటాను. వన్స్ మ్యాగ్నేట్ చేసేసుకున్న తర్వాత వాటర్ అనేది చాలా రిలీజ్ చేస్తుంది నాన్ వెజ్ ఐటమ్స్. సో ఇలా అయితే దీన్ని కలిపి వేసేసుకుంటున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, మంచి నల్లి బొక్క కూడా కనిపిస్తుంది. అండ్ ఎంతమందికి నల్లి బొక్క అంటే ఇష్టం అండి కామెంట్లో అయితే పించేసేయండి. నాకైతే నల్లి బొక్క అంటే పిచ్చి. నేను మటనే తినను, బట్ నల్లి బొక్కనైతే అసలు వదిలిపెట్టను, అంత ఇష్టం నాకు. సో దీన్ని ఇలా కలుపుతూ అయితే ఉడికించేసుకుందాము. వాటర్ అనేది ఎలా రిలీజ్ చేస్తుందో చూసారా. జస్ట్ నేను ఒక ట్వంటీ మినిట్స్ మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను. వాటర్ అనేది ఇలా రిలీజ్ చేసేస్తుంది. ఏదైనా అండి, చికెన్ అయినా అంతే, మ్యాగ్నేట్ చేసి కుక్ చేసేటప్పుడు ఇలానే ఉంటుంది. దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో, ఇంకా ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో అయితే ఉడికించేసుకోవాలి. నేను మటన్ పులుసు ఏం పెడతలేనండి, మంచిగా ఫ్రై లాగానే చేస్తున్నా. అంటే మరీ గ్రేవీ కాకుండా, మరీ ఎక్కువ గ్రేవీ కాకుండా, మరీ తక్కువ గ్రేవీ కాకుండా మీడియం ఇలా అయితే టమాటాలను దీంట్లోకి వేసేసుకొని బాగా ఉడికించాలి. అంటే ఒక పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే కుక్ చేసి ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. చూసారు కదా, నేను లాస్ట్కి ధనియా పౌడర్ వేస్తా అన్నా కదా, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసాక ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసేసుకుంటున్నాను. మరీ గ్రేవీ కాదు, మరీ అంత ఫ్రై లాగా కాదు. చూసారు కదా, మంచిగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాల పాటు ఉడికించేసుకొని దీంట్లోకి కొబ్బరి పొడిని అయితే వేసేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీరని వేసేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కాజు పౌడర్ కావాలన్నా వేసేసుకోండి. ఫైనల్గా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఇలా చేసేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడతారంటే ఈ విధంగా చేస్తే. నా వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్.